ఏడు వందల యాభై హైయెస్ట్ వచ్చి మన తర్వాత రెండు వేల రెండు వందల యాభై.
రెండు వందల యాభై హర్యానా సార్.
ఫిజికలీ డిజేబుల్డ్ కావచ్చు, లేకపోతే మొత్తం పర్మనెంట్గా మంచం మీద ఉండొచ్చు, కానీ వాళ్ళు ఇచ్చేంత వరకు ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఇస్తారు. ఇప్పుడు మనం ఒక హ్యూమన్ యాంగిల్ జోడించాం.
సార్ దీంట్లో.
ఆ హ్యూమన్ యాంగిల్ ఇచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా ఆ డిజేబుల్డ్ కూడా మేనేజ్ చేసి సర్టిఫికేట్స్ చేస్తున్నారు, అది తప్పు. డిజేబుల్డ్ అంటే వాళ్ళు పని చేయలేక ఇంకొక అటెండెంట్ ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు ఉంటారు. పాపం ఆ హ్యూమన్ ట్రాజిడీ ఇవ్వాలి అని పదహైదు వేలు చేశారు. ఆ పదహైదు వేలు చేసిన తర్వాత అలాంటి వాళ్ళు కాకుండా రాంగ్ ఎగ్జాంపుల్స్ కనపడే కొందికి ప్రాబ్లం ఉంది. రెండోది, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పేరుతో ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కాని వాళ్ళు తీసుకుంటున్నారు. ఐదు పర్సెంట్ మీరు చెప్పిన దాంట్లో అవి కూడా ఉన్నాయి. ఎస్, ఇప్పుడు దీంట్లో డెమ్ అంటారు, నాకు వినపడదు, అది ఎవరు ప్రూవ్ చేయలేదు. They are all drawing that ఆరు వేలు ఉంటున్నారు. నాకు ఇక్కడ ఏంటంటే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, భవిష్యత్తులో ఒక ఎలిజిబిలిటీ పెట్టినప్పుడు క్లియర్ కట్గా ఎలిజిబిలిటీ ఉంటే కరెక్ట్గా అసెస్ చేయగలిగితే హార్ట్ బర్నింగ్, హ్యాపీనెస్. నాకు రాందాని బాధ కాదు, ఇన్ఎలిజిబుల్ పర్సన్కి వచ్చిందని నాకు బాధ. అతనికి ఎవరో రికమెండ్ చేశారు, లేకుంటే ఏదో వచ్చాడు, మ్యానిపులేట్ చేశారు అనేది ఆ హార్ట్ బర్నింగ్ ఉంటుంది. I don't want create that heart burning. That is the beauty of technology. Physical technology hybrid area workout చేయండి.
Sir, out of uh, five sixty-three, sir, uh, two thirty, two thirty-three are uh, disabled, sir. Uh, five are uh, in the category of fifteen thousand pension, sir, and one is in the category of ten thousand pension.
That is where you have to ఆ పర్సంటేజ్ ప్రకారం వర్కౌట్ చేయాలి.
Yes, thank you, sir.
Carry on.
Slide number eight, please.